NN news.
ఈ కోటా బళ్ళు వెనకాలే కొనుగోలు చేసేవాళ్ళు తిరుగుతా ఈ కోటా బియ్యం ఇచ్చే బియ్యాన్ని 10 రూపాయలకి 5 రూపాయలు కొనుక్కొని ఎదర మిల్లులకి ఎక్స్పోర్ట్ చేసి ఇయే బియ్యం మనీ లేబర్కి ఇస్తున్నారు అనేది నాకు అర్థమైంది. దాన్ని సరైంది కాకుండా ఈ లేబర్కి ఇచ్చే బియ్యం లేబర్కి అనుకూలంగా డీలర్ల దగ్గర ఇచ్చి డీలర్లకి ఎలాగా జీతం ఇస్తలేదు, జీతం ఇస్తున్నారు కాబట్టి డీలర్లు ఎప్పుడూ నడిపేలాగే డీలర్లతోటే నడపాలని మా ఆలోచనతోటి మేము ప్రభుత్వానికి తెలియజేస్తాం. కామ్రేడ్, ఈరోజు ప్రభుత్వం విధానం కొన్ని మారుస్తానన్నారు కానీ మార్చలేదు. అంటే ఈ కోటా బళ్ళు వేస్ట్ తప్ప అదనంగా భారం పెట్టి ప్రభుత్వానికి ఇంటికాడ కూర్చుండి విధానం వాళ్ళకే ఉపయోగపడుతుంది తప్ప లేబర్ అంటే వాళ్ళకి కోటా అంటే లేబర్ది, లేబర్ అంటే వాళ్ళు ఈదులంట తిరిగి ఈదులంటే ఎక్కడ ఉంది ఎక్కడ ఉందని ఎత్తుక్కుంటా వీళ్ళు తిరుగుతూ వీళ్ళు అనుకూలం లేకపోతే అది కోట లేకపోతాం, ఇవన్నీ అనుకూలంగా ఉండలేదు కాబట్టి లేబర్కి దాన్ని అనుకూలంగా దాన్ని కోటా బళ్ళు రద్దు చేసి కోటా డీలర్లపై డీలర్లు మామూలుగా ఉన్నారు కాబట్టి ఆ డీలర్ల వాళ్ళగానే ఈ కోట ఇప్పించాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.